Human intelligence plus artificial intelligence రెండు కలిస్తే తిరుగులేని ఒక శక్తి అవుతాడు మనిషి. That is where we are in the generation. ఇవాళ నేను ఇది చేయగలను అని మీరు చెప్పగలిగినట్లయితే then that is what we need and people who everybody. So దానికి సంబంధించి మీరు చేయగలనే సర్టిఫికేషన్ అనేది అయితే మా దగ్గర ఒక ఇంటర్న్షిప్ సర్టిఫికేట్ అనేది మీకు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఒకటి ప్రొఫెషనల్ స్కిల్స్ అంటాము, రెండోది పర్సనల్ స్కిల్స్ అంటాము. రెండు స్కిల్స్లో కూడా మిమ్మల్ని రెడీ చేసి మీకు ఒక అనుభవాన్ని ఇచ్చి మిమ్మల్ని మార్కెట్లో లీడర్గా ఇంట్రడ్యూస్ చేస్తాము అనేది that's a GenAiVersity commitment.
Welcome to the special show. So ఒక రైతు బిడ్డగా ప్రస్థానాన్ని ప్రారంభించి, తర్వాత మ్యాథ్స్ టీచర్గా, ఆ తర్వాత బ్యాంక్ ఆఫ్ అమెరికా మెరిల్ లించ్లో ఒక వైస్ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ స్థాయికి ఎదిగి, మళ్ళీ తర్వాత ఫినాన్షియల్ రంగంలో ఒక టార్చ్ బేరర్గా ఇండియాలో సెటిల్ అయ్యి, ఆ తర్వాత అనేక రంగాల్లో అటు హెల్త్ కేర్లో, రియల్ ఎస్టేట్లో, తర్వాత ఇప్పుడు IT రంగంలో కూడా తనకంటూ ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్న వ్యక్తి హను ఎడ్లూరి గారు. ఇంకా చెప్పాలంటే డాక్టర్ హను ఎడ్లూరి గారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏ ఏ ఇద్దరిని కదిపినా కూడా దీని గురించే చర్చ నడుస్తుంది. అయితే ఇదొక ఫ్యాన్సీ వర్డా, లేదా ఏఐతో చాలామంది లక్షల మంది ఉద్యోగాలు పోతున్నాయన్న ఒక భయం పాదుగొల్పు ఉందా? ఈ పాయింట్ ఆఫ్ టైంలో ఒక IT employee ఎలాంటి చర్యలు తీసుకోవాలి, లేదంటే ఇప్పుడే కాలేజ్ నుంచి బయటకు వచ్చిన ఒక స్టూడెంట్ ఏ విధంగా తనని తాను సన్నిద్ధం చేసుకోవాలి అన్న అనేక ప్రశ్నలు ఇప్పుడు సొసైటీలో ఉన్నాయి. వీటన్నిటికీ పరిష్కారంగా విప్రత అన్న ఒక బ్రాండ్ని తీసుకొచ్చి దాని కింద జెన్ ఏఐ వర్సిటీ అన్న ఒక కొత్త కాన్సెప్ట్ని తెలుగు సమాజానికి, ఇంకా చెప్పాలంటే ఓవరాల్గా దేశానికి పరిచయం చేశారు డాక్టర్ హను ఎడ్లూరి గారు. నిజంగా ఈ జెన్ ఏఐ వర్సిటీ అంటే ఏంటి? రాబోయే తరానికి ఇప్పుడు ఏంటంటే ఇదొక వంద అమీర్పేటలను కలిపి తినేసేంత కాన్సెప్ట్ అనుకోవచ్చా ఇది? ఎందుకంటే అమీర్పేట అంటేనే సాధారణంగా IT institutes అన్నిటికీ ఏ IT ఉద్యోగి కావాలనుకున్నా కూడా అమీర్పేట తనకు మూలస్థానంగా అనుకుంటూ ఉంటారు. అలాంటి అమీర్పేట్స్ అన్నింటినీ కలిపి అమీర్పేట్ కా బాప్ అన్నా కూడా దీన్ని ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అలాంటి ఒక కొత్త కాన్సెప్ట్ని తీసుకొచ్చారు ఈ జెన్ ఏఐ వర్సిటీ పేరుతో. Congratulations once again. మరొకసారి మళ్ళీ ఈ కాన్సెప్ట్తో మనం ఆ, మాట్లాడుకుంటున్నాం. ఏఐ ఏ ఇద్దరిని కదిపినా కూడా దాని గురించే డిస్కషన్.
Right,
లక్షల సంఖ్యలో ఉద్యోగాలు పోతున్నాయి, IT ఉద్యోగులంతా భయపడుతున్నారు. అటువైపు ఒకవైపు ట్రంప్ ఏమో ఆ, జనాల్ని పంపించేస్తున్నారు. అంతా ఒక ఒక ప్యానిక్నెస్ క్రియేట్ అయి ఉన్న ఈ తరుణంలో నిజంగా ఏఐ అనేది డైనమిక్స్ని అంత చేంజ్ చేసే అవకాశం ఉందా?
thank you అండి. ఏఐ అనేది ఇవాళ కొత్తగా రాలేదు. యాక్చువల్గా ఫిఫ్టీస్ నుంచి ఫార్టీస్లో కూడా ఏఐ అనే ఒక పదం ఉంది, ఒక మెషిన్ లెర్నింగ్ అనేది ఉంది. కాకపోతే రెండు వేల పదిహేడు పద్దెనిమిది నుంచి ఏఐని కొత్త పుంతల వైపు నడిపించుకెళ్ళింది ఇవాళ ఉన్న నెక్స్ట్ స్టేజ్ ఆఫ్ ఏఐలో జనరేటివ్ ఏఐ అంటాం. ఇవాళ జనరేటివ్ ఏఐ ఫేజ్లో ఉన్నాం. మరి దీంట్లో ఉద్యోగాలు అంటున్నారు, లే ఆఫ్స్ అంటున్నారు. మరి కాలేజీకి వచ్చే పిల్లలు, కాలేజీ నుంచి బయటకు వచ్చే వాళ్ళు, ఆల్రెడీ వర్కింగ్ ప్రొఫెషనల్స్కి ఏంటి? ప్రతి ఒక్క రోలు కూడా జనరేటివ్ ఏఐ కంప్లీట్గా ఇంపాక్ట్ చేయబోతుంది. ఏ విధంగా ఇంపాక్ట్ చేస్తుంది అంటే, మనిషి కాలేజీకి వెళ్ళేది ఒక నాలెడ్జ్ సంపాదించుకుంటాము. ఆ నాలెడ్జ్ని అప్లై చేసి కొన్ని పనులు చేయటం ద్వారా కొంత స్కిల్స్ డెవలప్ చేసుకుంటాం. ఆ స్కిల్స్ ఇంతకుముందు కార్పొరేట్స్ వాడుకున్నాయి. అయితే ఆ స్కిల్స్కి ఆ ఇంటెలిజెన్స్ ఏదైతే మనిషికి ఉందో దానికి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యాడ్ అవటం ద్వారా మనిషి శక్తి మల్టీప్లేయర్ అవుతున్నాడు. ఒక మనిషి తన శక్తి హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటే కొన్ని రెట్లుగా పెర్ఫామ్ చేసేటువంటి ఒక platform human intelligence plus artificial intelligence రెండు కలిస్తే తిరుగులేని ఒక శక్తి అవుతాడు మనిషి. That is where we are in the generation for it is going to impact every job role. ఎలాగా ఏంటి అనేది ముందు ముందు మాట్లాడదాం.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఒక కెరీర్ థ్రెట్ కాదు, ఇక్కడి నుంచి ఒక కెరీర్ యాక్సిలరేటర్గా జెన్ ఏఐ వర్సిటీ ఉంటుంది అని చెప్పి మీ బోర్డ్స్ ఎక్కడ చూసినా కూడా మీ ప్రమోషన్ మెటీరియల్లో కనిపిస్తుంది. నిజంగా ఏఐ అనేది ఒక థ్రెట్టా, లేదంటే ఏఐని అడాప్ట్ చేసుకోలేకపోవడం వల్ల, ఈ కొత్త టెక్నాలజీని వాళ్ళు అడాప్ట్ చేసుకోవడం వల్ల ఉద్యోగాల నుంచి వెళ్ళిపోతున్నారు? దీన్ని ఎలా చూడొచ్చు మనం?
ఏఐని అడాప్ట్ చేసుకోకపోవటం వల్ల ఉద్యోగాల్లో నుంచి వెళ్ళిపోయే పరిస్థితి, అంటే లే ఆఫ్స్ వాళ్ళు జరుగుతున్నాయి ఏవైతే ఉన్నాయో, అంటే రిపీటెడ్ టాస్కులు, మాన్యువల్ టాస్కులు, ఏదైనా లెర్నింగ్ లేనటువంటి జాబ్ రోల్స్ ఏవైతే ప్రతిరోజు ప్రాబ్లమ్ సాల్వ్ చేసేటువంటి అవ అవకాశం లేనటువంటి, అవసరం లేని జాబ్ రోల్స్ అన్నీ కూడా డిసప్పేర్ అయిపోతున్నాయి. నెంబర్ వన్, ఎవరైతే అడాప్ట్ చేసుకుంటారో వాళ్ళు తీసుకుంటారు ఈ అవకాశాలని. అలాగే ఈ అడాప్ట్ చేసుకున్న వాళ్ళ జీతాలు కూడా అంటే ఫిఫ్టీ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ వరకు కూడా శాలరీ హైక్ అనేది కూడా చూస్తున్నాం ఇవాళ. అంటే ఇప్పుడు జనరేటివ్ ఏఐ పైన ఈ స్కిల్స్ని ఏజెంట్కి ఏఐ అంటున్నారు ఒకవైపు, జనరేటివ్ ఏఐ అంటున్నాం ఇంకొక వైపు. దీన్ని కంప్లీట్గా కనుక మీరు అడాప్ట్ చేసుకుంటే కాలేజ్ నుంచి బయటకు వచ్చే పిల్లలైనా కూడా కనీసం పది లక్షలు పదిహేను లక్షల రూపాయల ప్యాకేజ్ తోటి మీరు కాలేజ్ నుంచి బయటికి రావచ్చు. వాళ్ళు క్యాంపస్ ప్లేస్మెంట్స్ లేవనుకుంటున్నారు, బట్ క్యాంపస్ ప్లేస్మెంట్స్ కాదు, ఏ ప్లేస్మెంట్ అని ఎవరికి ఉందంటే జనరేటివ్ ఏఐ వాడుకొని నా పెర్ఫార్మెన్స్ని టెన్ టైమ్స్ పెర్ఫామ్ చేయగలను ప్రూవ్ చేసే వాళ్ళకి మాత్రమే ఇలాంటి అవకాశాలు ఉన్నాయి.
సో ఏఐ నేర్చుకుంటే కాన్ఫిడెంట్గా జాబ్ వస్తుంది చెప్పి మనం అనుకోవచ్చా?
పక్కా. ఏఐ నేర్చుకుంటే ఏమవుతుంది అంటే, జనరేటివ్ ఏఐ నేర్చుకున్న తర్వాత అప్లై చేయడం మీకు వస్తుంది. ఇప్పటివరకు థియరాటికల్గా టెక్స్ట్ బుక్లో ఉన్న సబ్జెక్ట్స్ వాటిని ఎగ్జామినేషన్ హాల్లో మీకు క్వశ్చన్ పేపర్లో ఇచ్చే థియరాటికల్ ఆన్సర్స్కి కాకుండా ప్రాక్టికల్గా మీరు డెవలప్ చేసి దాన్ని కంప్లీట్గా ఇంప్లిమెంట్ చేయడం ద్వారా ఏఐ స్కిల్స్ తోటి you are going to be more stronger. Me resume, me capabilities అన్నీ కూడా ప్రూవెన్ ట్రాక్ రికార్డ్. ఇవాళ మీరు ఏం చేస్తున్నారన్న విషయం ప్రతి ఒక్కళ్ళు కూడా ట్రాక్ అవుతూనే ఉన్నారు. ప్రపంచంలో మీరు ఏం చేసినా, ఏ ప్రాజెక్ట్ చేసినా, ఏ డెవలప్ చేసినా కూడా మీరు ఒక టాస్క్ ఫినిష్ చేసి ఎస్ నేను this is what I can do అని మీరు చూపించగలిగినట్లయితే there is a job for you.
Gen A varsity start చేయాలన్న ఆలోచన మీకు ఎందుకు వచ్చింది? అండ్ మీరు ఆల్రెడీ రకరకాల ఫేసెట్స్లో నుంచి మీరు చూశారు. ఎందుకంటే ఒక సమాజాన్ని అనేక కోణాల నుంచి యాజ్ అన్ ఎంటర్ప్రీనర్గా మీరు చూశారు. ఒకటి ఫస్ట్ రైతు బిడ్డగా, తర్వాత ఒక మ్యాథ్స్ టీచర్గా సమాజాన్ని, పిల్లల్ని ఇంకా క్లోజ్గా అబ్జర్వ్ చేశారు. తర్వాత యుఎస్ వెళ్ళిన తర్వాత అక్కడ డైనమిక్స్ మీరు స్టడీ చేశారు. తర్వాత ఇండియాకి వచ్చి ఫినాన్షియల్ పోర్టల్ స్టార్ట్ చేసినప్పుడు ఆ ఫినాన్షియల్ రంగాన్ని, ఆ డైనమిక్స్ కూడా బాగా అర్థం చేసుకున్నారు. తర్వాత హెల్త్ కేర్లో మయూర ఆయుర్వేద పెట్టి ఆ హెల్త్ కేర్ ఇండస్ట్రీలో పట్టు సాధించారు. తర్వాత రియల్ ఎస్టేట్లో ఉన్నారు. ఇప్పుడు IT కంపెనీలో, ఎందుకంటే మళ్ళీ బ్యాక్ టు బేసిక్స్ అన్నట్టు మళ్ళీ ఆ పాత స్థాయిలోకి వస్తున్నారు. అంటే ఈ ఏఐ వర్సిటీ స్టార్ట్ చేయాలని ఆలోచన ఎందుకు వచ్చింది? బేసిక్ అంటే ఇందులో బిజినెస్ పొటెన్షియల్ ఉందని వచ్చారా, ఆర్ ఎల్స్ ఇందులో పొటెన్షియల్ టు ట్రైన్ అదర్స్ అన్న కాన్సెప్ట్తో వచ్చారా?
Very good question. మీరు అన్న IT companies అన్నారు. ఇవాళ big companies of India poster boys I T companies అయిన ఇన్ఫోసిస్ కావచ్చు, టీసీఎస్ కావచ్చు, ఇవన్నీ కూడా ఏం చేస్తున్నాయి? మీరు వెనక్కి తిరిగి కొంచెం రీసెర్చ్ చేసుకున్నట్లయితే జనరేటివ్ ఏఐ పైన సర్టిఫై అవుతున్నాయి. వాళ్ళ వర్క్ ఫోర్స్ మొత్తాన్ని కూడా ట్రైన్ చేస్తున్నారు. జనరేటివ్ ఏఐ టూల్స్ వాడుకొని మీరు ఎంత ప్రొడక్టివ్గా, ఎంత ఫాస్ట్గా ఎర్రర్ లేకుండా ఎర్రర్ ఫ్రీ కోడ్ మీరు డెవలప్ చేయగలుగుతారు, అప్లికేషన్ ఎంత ఫాస్ట్గా డెలివరీ చేయగలుగుతారు అనే విషయం పైన. అలాగే నెంబర్ టూ, రీసెంట్గా టీసీఎస్ కూడా కొంత వర్క్ ఫోర్స్ను ఒక ట్వెల్వ్ థౌసండ్ పీపుల్ని లే ఆఫ్ చేస్తున్నాం అనేది. అంటే వీళ్ళు ఎవరైతే ఆ పాత స్కిల్స్తో ఉండిపోయిన వాళ్ళందరూ కూడా డెఫినెట్గా వెళ్ళిపోవాల్సిన పరిస్థితి. మరి నేను ఎందుకు స్టార్ట్ చేశాను, ఎందుకు స్టార్ట్ చేయాల్సి వచ్చిందంటే, నేను రెండు వేల పద్దెనిమిదిలో ఏఐ పైన, మెషిన్ లెర్నింగ్ అండ్ ఏఐ పైన నేను ట్రైనింగ్ స్టార్ట్ చేస్తే జనాలందరూ జాబ్స్ ఎక్కడ ఉన్నాయని అడిగారు. But today without A I there is no other option. అంటే నేను ఇవాళ మీరు అంటున్నారు ఇన్ని ఏరియాస్లో ఉన్నారు అని అందరూ అనుకుంటుంటే, ఇన్ని ఏరియాస్లో నేను చేయగలుగుతున్నా అంటే only the reason is simple. ఎక్కడి నుంచి వచ్చిందంటే నేను జెన్ ఏఐ టూల్స్ వాడుకుంటూ ప్రతి వర్టికల్ని బిల్డ్ చేసుకుంటూ రాగలిగాము. With a lean work force, with lean teams తోటి ఎఫెక్టివ్గా డెలివరీ ఫోకస్గా చేసుకుంటూ వచ్చాం కాబట్టి మేము ఈ ఏరియాస్ అన్నింటిలోనూ కూడా సస్టైనబుల్గా ఒక ప్లాట్ఫామ్ కింద డెవలప్ అయ్యాం. అయితే మరి నా ఒక్కడికి నేను చేసుకోగలిగాను. భవిష్యత్తులో చెప్తున్నాను, ఒక సింగిల్ పర్సన్ ఏజెంట్కి ఏజెంట్స్ తోటి బిలియన్ డాలర్స్ కంపెనీస్ని తయారు చేయబోయేటువంటి భవిష్యత్తు చూడబోతున్నాం. ఈ ఎక్స్పీరియన్స్ అంతా కూడా మరి నాకు ఉపయోగపడింది, నలుగురికి ఎలా ఉపయోగపడుతుంది? సో జీవితంలో నేను నేర్చుకున్నది ఏంటంటే, ఏ చదువు చదివినా కూడా నాకు నా చుట్టూ ఉన్న వాళ్ళకి ఉపయోగపడినటువంటి చదువు ఎవరికి పనికిరానటువంటి చదువు అవుతుంది తప్ప, నాకు తెలిసిన విద్యని నలుగురికి పంచవచ్చు. దీని ద్వారా India is at a pinnacle point, ఒక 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 పాయింట్లో ఉంది ఇవాళ. టారిఫ్లు అవ్వచ్చు, అలాగే ఏఐ వలన వచ్చే వర్క్ ఫోర్స్ ఇంపాక్ట్ అవ్వచ్చు, ప్రపంచం అంతా. బట్ ఈ ప్రెషర్ని తట్టుకొని కొత్త ఇన్నోవేషన్స్ రావాలి అంటే ఏఐ టూల్స్ ఎంపవర్ చేస్తాయి. ఒకప్పుడు వెస్ట్రన్ వరల్డ్కి ఉన్నటువంటి యాక్సెస్ ఇవాళ ప్రపంచంలో ఏఐ రూపంలో ప్రతి ఒక్కళ్ళు కూడా యాక్సెస్లోకి వచ్చింది. కాబట్టి దీన్ని అందిపుచ్చుకొని ముందుకెళ్తే India is going to be super power and the potential is enormous, trillions of dollars worth potential, and everybody is going to be on generative A I skills only.
ఒక డేటా, ఇంట్రెస్టింగ్ డేటా పాయింట్ చూస్తున్నాను. దాదాపు sixty seven percent of I T projects now involve A I components. అలాగే five million traditional I T jobs at risk by twenty twenty five and eight out of ten recruiters prioritize A I skills. అంటే దాదాపుగా ఇక్కడ యాభై లక్షల మంది ఉద్యోగులు ప్రపంచవ్యాప్తంగా రెండు వేల ఇరవై ఐదు నాటికి రిస్క్లో ఉన్నారు, ఒకవేళ వాళ్ళని వాళ్ళు అప్గ్రేడ్ చేసుకోకపోతే అని చెప్పి. ఇప్పుడు మీరు ఆఫర్ చేస్తున్న జెన్ ఏఐ వర్సిటీ కింద ఆఫర్ చేస్తున్న కోర్సుల్లో అది ఓన్లీ కాలేజ్ పాస్అవుట్ వాళ్ళకి మాత్రమే పనికొస్తాయా, ఆర్ఎల్స్ ఆల్రెడీ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు దాన్ని పుణికిపుచ్చుకోవచ్చా, ఆర్ఎల్స్ పూర్తిగా సెక్టార్ని చేంజ్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా పనికొస్తాయి? ఎలాంటి ట్రైనింగ్ జెన్ ఏఐ వర్సిటీలో రాబోతుంది?
జెన్ ఏఐ వర్సిటీ మెయిన్ థీమ్లో ఈ ఎంప్లాయ్మెంట్ పోతుంది ఒక వైపు అయితే, మరి కొత్త స్కిల్స్ అంటే జెన్ ఏఐ స్కిల్స్ ఉన్నటువంటి రోల్స్ కావాలనే డిమాండ్ అనేది గ్లోబల్గా చూస్తూ ఉన్నాం. ఇవాళ అమెరికాలో లే ఆఫ్స్ కావచ్చు, లేకపోతే న్యూ ప్రాజెక్ట్స్ కానీ న్యూ ఓపెనింగ్స్ కానీ లేకపోవడం చూస్తూ ఉన్నాం. I T H one B issues కావచ్చు, ఇంకోటి కావచ్చు. సో వీటన్నిటికీ కూడా అడ్రస్ ఏంటి? హెచ్ వన్ బి మీద ఉండి మీకు జాబ్ లేదు అనుకున్నప్పుడు మీకు ప్రజెంట్ ట్రెడిషనల్ జాబ్ అంటే లైన్ బై లైన్ కోడ్ రాసే ప్రాజెక్ట్స్లో మీకు జాబ్స్ లేనట్లయితే మీకు అందరికీ కూడా అంటే వర్కింగ్ ప్రొఫెషనల్స్ అందరికీ కూడా ఒక ప్రాజెక్ట్ మీకు ఒక ఎక్స్పీరియన్స్ ఉంది, three years five years ten years experience ఉంది, బట్ స్టిల్ మీకు ప్రాజెక్ట్స్ లేవంటే రీజన్ is మీ దగ్గర జెన్ ఏఐ స్కిల్స్ లేకపోవడంతో మిమ్మల్ని అడాప్ట్ చే హైర్ చేసుకున్న కంపెనీస్ గ్లోబల్గా తగ్గిపోతున్నాయి, మీకు అవకాశాలు తగ్గుతున్నాయి. So now it is the time for you to add Gen A I capabilities వాడుకొని మిమ్మల్ని మీరు ఎంత ఫాస్ట్గా మిమ్మల్ని ట్రైన్ చేసుకొని డెలివరీ చేయగలుగుతాను అన్నట్లయితే డెఫినెట్గా మీ అవకాశాలు మరలా మీకు వస్తాయి. సో జెన్ ఏఐ వర్సిటీలో వర్కింగ్ ప్రొఫెషనల్స్కి ఉంటుంది, అంటే ప్రతి జాబ్ రోల్ కూడా ఇంపాక్ట్ అవుతుంది. మనం ఇనీషియల్గా మాట్లాడుకున్నట్టే ఇది నాకు సంబంధం లేదు, నీకు సంబంధం లేదు. మీరు మార్కెట్ మార్కెటింగ్లో ఉన్నారా, మీరు బ్రాండింగ్లో ఉన్నారా, ఫైనాన్షియల్ అనలిస్ట్గా ఉన్నారా, you name it, even if you are in anchoring, మీడియాలో ఉన్నారా, మీరు కూడా మీ స్క్రిప్ట్ రాసుకోవడం దగ్గర నుంచి everything is going to be managed by అంటే ఇంపాక్టెడ్ బై జెన్ ఏఐ.
ఏ
కాబట్టి స్టూడెంట్స్కి, వర్కింగ్ ప్రొఫెషనల్స్కి, ఎవరైనా సరే కెరియర్లో నేను గ్యాప్ ఉంది, నేను ఒక త్రీ ఇయర్స్ టూ ఇయర్స్ నుంచో వేరే జాబ్ చేసుకున్నా, నాకు నేను చదువుకున్న జాబ్ రాలేదు, అలా కెరీర్ స్విచ్ అవ్వాలనుకున్న వాళ్ళకు కూడా ఉంది. మరి ఒక ఎంటర్ప్రెన్యూర్ పరిస్థితి ఏంటి? మరి నాకు ఫైనాన్స్ అంటే తెలియదు, నాకు బిజినెస్ ఐడియా ఉంది, మార్కెటింగ్ తెలియదు, సేల్స్ తెలియదు, నాకు ఓన్లీ ప్రోడక్ట్ తెలుసు, ప్రోడక్ట్ వీళ్ళు మీకు అందరికీ కూడా ఒక ఎండ్ టు ఎండ్ ఒక హెచ్ఆర్ హైరింగ్ ప్రాసెస్లో ఎలాంటి డాక్యుమెంట్ ఇవ్వాలి, ఎలాంటి ఎంప్లాయ్మెంట్ ఆఫర్ లెటర్ జనరేట్ చేసుకొని ఇచ్చుకోవాలి దగ్గర నుంచి ఆ టెంప్లెట్ నుంచి ఫైనల్గా మీరు టెర్మినేషన్ అవ్వచ్చు, లేకపోతే మీరు ఇంకా మీరు మీ కంపెనీని ఐపీఓకి తీసుకెళ్లాలన్నా కూడా అంటే from the beginning, from the starting incubation center నుంచి మీరు ఒక ఇన్వెస్టర్కి ఎలాంటి పిచ్ ఇవ్వాలి, మీ ప్రోడక్ట్ని ఎలా ప్రజెంట్ చేసుకోవాలి, దాని తర్వాత ఫండింగ్లో రేపొద్దున మీకు ఉండే రిస్క్లు ఏంటి, రివార్డ్స్ ఏంటి. మీరు ఇంతకుముందు ఒక లాయర్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్గా అర్థమైతేనే మీరు చేయగా చేయాల్సిన పరిస్థితి, ఒక లాయరో ఒక ఇన్వెస్ట్మెంట్ బ్యాంకరో కావాలి ఈ వ్యాలిడేషన్స్ అన్నీ చేయడానికి. ఆ పరిస్థితికి మీరు కంప్లీట్గా ఇప్పుడు కూడా కావాలి, but hundred percent not dependent on all those things, but some percentage మిమ్మల్ని మీరు రెడీ చేసుకుంటారు కాబట్టి ఆ ఎంటర్ప్రెన్యూర్స్కి మేము చేస్తాం. అలాగే స్కూల్ పిల్లలకి, కాలేజ్ పిల్లలకి కూడా వాళ్ళకి ఓవరాల్గా ప్రజెంటేషన్ అంటే టెక్స్ట్ రూపంలో అలాగే దాంతో పాటు ఒక ఇమేజెస్ క్రియేట్ చేసుకోవడం, అలాగే వీడియోస్ క్రియేట్ చేసుకోవడం, అంటే ఒక ప్రజెంట్ చేసే విధానాన్ని పిల్లలకి చాలా ఇంపార్టెంట్ క్రిటికల్ పార్ట్. దానికి కూడా ప్రోగ్రామ్స్ తీసుకొస్తున్నామని తెలియజేయడానికి నేను I'm very happy.
So Hanu గారు, మీతో పాటు ఈ టీంలో ఇంకా ఎవరెవరు ఉన్నారు? మీకు ఆల్రెడీ ప్రూవెన్ ట్రాక్ రికార్డ్ ఉంది, ఎక్స్పీరియన్స్ ఉంది. ఇవి కాకుండా అంటే ట్రైనింగ్ ఇవ్వడం వరకు ఓకే, ఆ తర్వాత ప్లేస్మెంట్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఎలాంటి మీరు అడిషనల్ శ్రద్ధ తీసుకోబోతున్నారు? ఎందుకంటే ఇక్కడికి వచ్చామంటే జాబ్ గ్యారంటీ అన్న ఒక థాట్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నేర్చుకుంటే ఆర్ జనరేటివ్ ఏఐ నేర్చుకుంటే జాబ్ వస్తే నాకు నమ్మకం ఉంది. అంటే ఒక ఇప్పుడు ఇప్పుడు నేను చాలామంది పిల్లలతో ఇంటరాక్ట్ అయినప్పుడు కూడా వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. వాళ్ళకి ప్లేస్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలాంటి మీ నుంచి అడిషనల్ శ్రద్ధ వాళ్ళ మీద ఉండబోతుంది?
సో ప్లేస్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో అంటే ఒకరిని ట్రైన్ చేయటము, యాక్టివిటీస్ చేయటం ఒక ఎత్తు అయితే, చేసిన దాన్ని తిరిగి ప్రజెంట్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. దీనికి వీక్లీ జరిగే మాక్ ఇంటర్వ్యూస్ అవ్వచ్చు, దాంతో పాటుగా కార్పొరేట్స్లో కూడా అట్లీస్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ ఇంటర్వ్యూస్ అనేది ప్రతి క్యాండిడేట్కి వచ్చేటట్టుగా చూడటం అనేది until they get place. So ఆ ఇంటర్వ్యూస్ అరేంజ్ చేయటం ద్వారా it's not just train చేశాము అండ్ మీ సావు మీరు చావండి అనేది కాదు ఇక్కడ. అంటే మీరు ఇందాక అన్నారు అమీర్పేటకి అమీర్పేట అవుతుందా, సో అలా కాకుండా వాళ్ళని ఎన్ష్యూర్ చేస్తూ, అంటే వాళ్ళకంటే ఒక ప్రొఫైల్ క్రియేట్ అవ్వాలి. వాళ్ళు డిజిటల్ వరల్డ్లో ప్రొఫైల్ లేని వాళ్ళు ఎవరు లేరు. మీరు మీకు ఎవరైనా సరే మీరు ఎక్స్పీరియన్స్ కానీ మీరు ఏదైనా స్కిల్స్ కానీ మీరు క్లెయిమ్ చేయాలంటే మీరు చేసిన వర్క్, మీరు ఆ స్కిల్స్ మీరు ఎక్కడ పోస్ట్ చేశారు, మీరు ఎక్కడ ఏ విధంగా జనానికి మీ గురించి తెలుసు అనేటువంటి విషయాన్ని ప్రతి రిక్రూటర్ చెక్ చేసుకుంటున్నారు. అలాగే ప్రతి కంపెనీ కూడా చెక్ చేసుకుంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా పక్క వాళ్ళ గురించి వీళ్ళు ఏం చేశారు, ఏం యాక్టివిటీస్ చేశారు అంటే, మీరు ఒక ఎగ్జాంపుల్ లింక్డ్ఇన్లో వెళ్ళి మీరు ఒక పోస్ట్ పోస్ట్ చేసినా, ఫేస్బుక్లో మీరు వెళ్ళి కామెంట్ చేసినా, పలానా వాడు పలానా కంపెనీ గురించి కామెంట్ చేశాడని కానీ పోస్ట్ చేశాడని కానీ మీకు పక్క వాళ్ళకు కూడా తెలుస్తుంది. సో మన ప్రతి యాక్టివిటీ అందుకోసమే మీకు అమెరికా వెళ్ళే వాళ్ళందరూ కూడా సోషల్ మీడియా ప్రొఫైల్స్ షేర్ చేయాలని చెప్తున్నారు. So this is everything is open now. So me profile create చేయటము కంప్లీట్గా మీరు రెడీ అయిపోయే వరకు మీరు ఓవరాల్గా ప్రజెంట్ చేస్తే కాన్ఫిడెంట్గా మిమ్మల్ని మీరు మీ డ్రీమ్ జాబ్లో డెస్టినేషన్లో రీచ్ అయ్యే వరకు కూడా మీకు GenAiVersity సపోర్ట్గా నిలబడుతుంది అనేది it's proven. నా ఇప్పటివరకు ఉన్న క్యాండిడేట్స్ కానీ, అండ్ ఇంటర్వ్యూ ప్రాసెస్ కూడా చాలా మారిపోయింది ఇక్కడ. ఒకప్పుడు ఒక థియరాటికల్గా నాలుగు ఇంటర్వ్యూ క్వశ్చన్స్ ఎఫ్ఏక్యూస్ అని దొరుకుతాయి, ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అని దొరుకు గూగుల్ చేస్తే ఆ రోజులు పోయాయండి. ఇవాళ మీరు మీరు ఏదైనా ఒక ప్రాజెక్ట్కి ఇంటర్వ్యూకి వెళ్తే మీ పోర్ట్ఫోలియో ఏదైనా అడుగుతున్నారు. అలాగే మీరు రాసిన కోడ్, మీరు రాసిన ప్రాజెక్ట్స్ ఎక్కడ అప్లోడ్ చేశారు, ఎలాంటి అప్లికేషన్స్ చేశారు, అవి లైవ్లో ఉన్నాయా లేవా, కోడ్ ఇచ్చి ఈ కోడ్ నుంచి కోడ్ రాయమని అడిగేవారు ఇంతకుముందు. ఇప్పుడు కోడ్ ఇచ్చి కోడ్ నుంచి అర్థం చేసుకొని రిక్వైర్మెంట్స్ ఏంటి, ఫంక్షన్ అంటే so definition of interview process is more deep and insight, ఇంకా కంప్లీట్గా తెలుసుకోవాలి. మీరు రాగానే డే వన్ నుంచే ప్రొడక్టివ్ అవ్వాలి అనుకుంటున్న కంపెనీస్ కాబట్టి ఆ సపోర్ట్ అనేది ఇక్కడ ఇవ్వటం జరుగుతుంది.
బీటెక్ అయిపోయి ఆర్ కాలేజ్ నుంచి బయటికి రాగానే జెన్ ఏఐలో మనం జాయిన్ అవ్వచ్చా? ఆర్ఎల్స్ అయినా ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు కూడా జాయిన్ అవ్వచ్చా? సో ఎవరికి బాగా అంటే ఇది నీడ్ ఆఫ్ the hour అనుకున్న ఎవరు ఇందులో జాయిన్ అవ్వచ్చు, వాళ్ళకి ఎలాంటి ట్రైనింగ్ మీరు ఇక్కడ ఇస్తారు?
GenAiVersity వచ్చిన తర్వాత నాలెడ్జ్ అనేది ఒక ఇండిపెండెన్స్ వచ్చేసింది. నాలెడ్జ్ ఎవరికి కూడా ఎవడబ్బా సొత్తు కాదు, టాలెంట్ ఎవడబ్బా సొత్తు కాదు అంటారు కదా. ఇంతకుముందు టాలెంట్ అనేది కొద్ది మందికి యాక్సెస్లో ఉండేది. ఇన్ఫర్మేషన్ బేసిక్ యాక్సెస్ అనేది ఇంతకుముందు టాలెంట్ ఉన్నా కూడా ఇన్ఫర్మేషన్ లేక మాకు చెప్పేవాళ్ళు లేరు, అందువల్ల మేము ఇలా రాంగ్ డైరెక్షన్లో వెళ్ళామనుకుంటూ ఉంటారు. ఇవాళ మీకు అందరికీ కూడా మీరు ఏ స్టూడెంట్ అయినా ఏ వర్కింగ్ ప్రొఫెషనల్ అయినా GenAiVersityని మీ జాబ్ కోసమే కాకుండా మీ కెరీర్ ప్లానింగ్ కావచ్చు, మీరు ఏమి నేర్చుకోవాలన్నా కూడా మీరు వాడుకునే అవకాశం ఉంది. సో మీరు కాలేజీలో ఉన్నప్పుడు నేను ఎగ్జామ్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి, నేను ఒక నేను పలానా క్లాస్ వాడిని, నాకు అర్థం కావట్లేదు, ఈ టాపిక్ అర్థం కావట్లేదు నేర్చుకునేటువంటి ఇంట్రెస్ట్ మీకు ఉన్నట్లయితే మీకు ఫ్యాకల్టీ లేరు అనేటువంటి భయం మీకు లేదు. మీ ఫ్యాకల్టీ మీకు ఆది గురువు ఇవాళ ఎవరైనా ఉన్నారు అంటే పరమశివుడు చెప్పుకుంటాం కదా, రియల్గా ఆయన దగ్గర ఉన్నటువంటి శక్తి అంతా కూడా మీకు ఈ రూపంలో మీరు ఏది అడిగినా కూడా తిరిగి ఇచ్చేటువంటి అవకాశంతో మీకు డైరెక్ట్గా మీ ఎదురుగా మీ చేతిలో ఉంది. ఇది ప్రతి పిల్లవాడు ప్రతి ఏజ్లోనూ కూడా, అంటే ఫోర్త్ ఇయర్ దాకా వెయిట్ చేసి అప్పుడు నా చదువు ఎలా ఉపయోగపడుతుందో నేను బయటకు వచ్చి నేను క్యాంపస్కి వెళ్ళి ఇంటర్వ్యూస్ ఫేస్ చేసి నాకు ఉపయోగపడట్లేదు పలానా కంపెనీకి అని మీరు అనుకోవద్దు. Don't wait till fourth year. ఎందుకు వెయిట్ చేయాలి? మీ చదువు పక్కవాడికి ఎలా ఉపయోగపడుతుందో మీరు అర్థం చేసుకున్న రోజు డెఫినెట్గా. సో ఫస్ట్ ఇయర్ ఆ సెకండ్ ఇయర్ నుంచే ఇంటర్న్షిప్స్ ఉంటాయి, రైట్, వర్క్షాప్స్ ఉంటాయి, జాయిన్ అవ్వండి, చిన్న చిన్న టాస్కులు చేయండి, వాలంటీర్ చేయండి, డెఫినెట్గా మీకు ఇమీడియట్గా మిమ్మల్ని మీరు ప్లేస్ చేసుకుంటారు. So there is no barrier. మీరు ఫోర్త్ ఇయర్ దాకా వెయిట్ చేయాలి. ఇవాళ అమెరికాలో ఎలాగైతే పార్ట్ టైమ్స్ చేసుకుంటారో కాలేజ్ స్టూడెంట్స్, అంటే టెన్ ప్లస్ టూ అయిపోయిన తర్వాత లేక టెన్త్ అయిపోయిన తర్వాత వాళ్ళు చేసుకుంటారో, సిమిలర్లీ ఈవెన్ ఇండియాలో కూడా now that is the phase we are all we are already in. So any minute you can join and for the course whatever you like. Education is not at all a barrier. Means qualification, means certificate doesn't matter here. Whether you can do it or not, that's what matters here.
ఇక్కడ ఎవరెవరికి ఉపయోగపడుతుందో మనం తెలుసుకున్నాం, ఏమేమి చెప్తారో తెలుసుకున్నాం. ఇప్పుడు ఒక కాలేజీలో జాయిన్ అయ్యాం, దానికి ఒక వ్యాలిడేషన్ ఆర్ఎల్స్ ఒక సర్టిఫికేట్ లాంటిది ఉంటుంది. సో ఈ రోజుల్లో ఈ పోస్ట్ కోవిడ్ సర్టిఫికేట్కి వాల్యూ లేదు, ఎందుకంటే కళ్ళ ముందు ఏదో ఇప్పుడు మీరు చెప్పినట్టు కోడ్ ఇస్తే దాన్ని కోడ్ డీకోడ్ చేయడం అనేది తెలిసిన పద్ధతి. బట్ స్టిల్ అయినా ప్రతి ఒక్క స్టూడెంట్ కానీ పేరెంట్ కానీ ఏదైనా ఒక సర్టిఫికేషన్ ఉందా, దీనికి ఒక వ్యాలిడేషన్ ఉందా అని ఒక ఆలోచిస్తుంటారు. వాళ్ళకి ఎలాంటి ఇది చెప్తారు మీరు?
బేసిక్గా వాళ్ళకి కావాల్సింది ఒక ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ అండి. Validation of their work is the important. అంతే తప్ప నేను ఒక మీరు ఒక డిగ్రీ కోర్స్ చేశాను అంటే యూనివర్సిటీ ఏం మీ నాలెడ్జ్ని టెస్ట్ చేస్తుంది. నాలెడ్జ్ ఉందా లేదా ఈ కుర్రాడికి, ఓకే ఇంత పర్సెంటేజ్ నాలెడ్జ్ ఉంది. బట్ క్వశ్చన్ పేపర్ సెట్ చేసే వాళ్ళు ఏం సెట్ చేయాలంటే, ఇస్తా మాకు బ్లూ ప్రింట్ ఇస్తాం మేము ఎప్పుడు కూడా ఏది క్వశ్చన్ పేపర్ సెట్ చేసేటప్పుడు నాలెడ్జ్ ఎంత, అప్లికేషన్ ఎంత, స్కిల్స్ ఎంత, మెమరీ ఎంత, ఇవన్నీ రకాలుగా అసెస్ చేయాలి ఒక స్టూడెంట్ని.
బట్ వర్క్కి వచ్చేసేటప్పటికి కంప్లీట్గా whether this guy can deliver or not అంటే స్కిల్స్ అంటాం. నేను ఇంటర్వ్యూస్లో కూడా పిల్లల్ని అడిగేది ఒకటే, what skills you have అని అడుగుతాను. అంటే స్కిల్స్ అంటే మీరు ఏమి చేయగలరు అంతే తప్ప నాకు అది తెలుసు నాకు ఇది తెలుసు అంటే ఉపయోగం లేదు. ఇవాళ నేను ఇది చేయగలను అని మీరు చెప్పగలిగినట్లయితే then that is what we need and people who everybody. So దానికి సంబంధించి మీరు చేయగలనే సర్టిఫికేషన్ అనేది అయితే మా దగ్గర నుంచి ఒక ఇంటర్న్షిప్ సర్టిఫికేట్ అనేది మీకు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది ప్రతి ప్రతి ఒక్కళ్ళకి కూడా.
ఫైనల్గా జాబ్ ప్లేస్మెంట్ సపోర్ట్లు, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్న వాళ్ళకి కొత్త జాబ్ ఎలా కావాలని కోరిక, ఇప్పుడే బయటకు వచ్చిన వాళ్ళకి ఇంకా జాబ్ చేయాలని ఉన్న ఉత్సాహం ఒకటి. జాబ్ ప్లేస్మెంట్ విషయంలో అంటే ఎంత కాన్ఫిడెంట్గా మీరు చెప్పగలరు? ఒక స్టూడెంట్ ఒకసారి స్టూడెంట్ జెన్ఏ వర్సిటీలోకి స్టెప్ ఇన్ అయిన తర్వాత ఒక లీడర్గా స్టెప్ అవుట్ అవుతారని చెప్పి మన హోర్డింగ్స్లో కూడా మీరు ఎక్కడ పెట్టి ఉన్నారు. సో వాళ్ళకి ఎలాంటి భరోసా తల్లిదండ్రులకు ఇస్తారు మేజర్గా?
మీరు పిల్లలు పుట్టినప్పటి నుంచి ఇరవై ఏళ్ళు వచ్చే వరకు నేర్చుకునేదంతా కూడా ఆడుతూ పాడుతూ నేర్చుకుంటారు. వాళ్ళు పే చేసే అటెన్షన్ స్పాన్ కావచ్చు, అది ఒక లిమిటెడ్గానే ఉంటుంది. బట్ ఎప్పుడు నేను కెరియర్కి రెడీ, నేను జాబ్కి రెడీ అనేటువంటి పిల్లవాడు మెంటల్గా రెడీ అవుతారో that is where యాక్చువల్గా అండ్ సొసైటీ మెజర్ చేయటం మొదలు పెడుతున్న టైం. ఆ టైంలో GenAiVersityలో ఉన్న ఏ ప్రోగ్రాంలో మీకు ఇంట్రెస్ట్ నచ్చిన ప్రోగ్రామ్ కనుక మీరు జాయిన్ అయినట్లయితే మీ పిల్లలకి ఫ్రమ్ the day one అంటే వాళ్ళ బేసిక్గా పర్సనలైజ్డ్ కెరియర్ అంటాం. పర్సనలైజ్డ్ కెరియర్ మ్యాపింగ్ అంటే వీళ్ళకు కొన్ని ఇంట్రెస్ట్లు ఉంటాయి, అలాగే స్కిల్స్ ఉంటాయి, అయిష్టాలు ఉంటాయి. వీటన్నిటిని అర్థం చేసుకుంటూ వాళ్ళు దేనికి పనికొస్తారు అని అసెస్ చేసిన తర్వాత వాళ్ళల్లో ఉన్న వీక్నెస్ని ఐడెంటిఫై చేసి, అరే బాబు ఇది నీ వీక్నెస్, అలాగే వాళ్ళలో ఉన్న స్ట్రెంగ్త్ ఇది, నీ స్ట్రెంగ్త్ ఇది. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇది బెస్ట్ ఎగ్జాంపుల్. ప్రతి మనిషికి కూడా బీటెక్ చదివినట్టయితే పదహారు సంవత్సరాలు స్కూల్కి కానీ కాలేజీకి కానీ వెళ్తారు. ఆ పదహారు సంవత్సరాల్లో ప్రతి స్టూడెంట్ని అడగండి మీరు ఎంతమంది టీచర్స్ మీకు గుర్తుంటారంటే ఒకళ్ళో ఇద్దరు టీచర్స్ గుర్తున్నారండి, లేదా ఇద్దరో ముగ్గురు అని చెప్తాం. ఎందుకని కనీసం ఈ పదహారేళ్ళు చదువులో ఒక నలభై మంది నుంచి యాభై యాభై మంది టీచర్స్ని కలుస్తున్నప్పటికీ కూడా అంతమంది ఎందుకు గుర్తులేరంటే ఆ టీచర్స్ ఎవరు కూడా ఈ పిల్లాడి గురించి ఆలోచించి అరే బాబు నీలో ఈ స్ట్రెంగ్త్ ఉందిరా అని చెప్పలేదు కాబట్టి. మరి ఇక్కడేంటి, ఎవరైతే చెప్పారో వాళ్ళ ఒకళ్ళో ఇద్దరు గుర్తున్నారు. సో నాకు మీ మీద ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మీకు నా మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. So this is the fundamental principle. అది ఒకప్పుడు జరిగింది, ఇప్పుడు జరగట్లేదు. But that's what we apply here. ప్రతి ఒక్కళ్ళలో ఒక స్ట్రెంగ్త్ ఉంటుంది, అరే బాబు నీకు ఇది చేయగలవు కాబట్టి నువ్వు ఈ ఏరియాలో ఈ విధంగా వెళ్ళినట్లయితే మీరు ఇంటర్వ్యూ వరకు కూడా గైడ్ చేస్తూ వాళ్ళ ప్రజెంటేషన్, వాళ్ళ మార్క్స్లో మాక్ ఇంటర్వ్యూస్ అంటాం, వాటిని కూడా వీడియో ఇంటర్వ్యూస్లో వీడియోస్ చేసి ఎలా చేస్తే ఎక్కడెక్కడ ఏం కరెక్షన్స్ చేసుకోవచ్చు అని ఎప్పటికప్పుడు గైడ్ చేస్తూ technical skills as well as the personal skills అంటే బో టూ థింగ్స్ ఉంటాయి. ఒకటి ప్రొఫెషనల్ స్కిల్స్ అంటాము, రెండోది పర్సనల్ స్కిల్స్ అంటాము. రెండు స్కిల్స్లో కూడా మిమ్మల్ని రెడీ చేసి మీకు ఒక అనుభవాన్ని ఇచ్చి మిమ్మల్ని మార్కెట్లో లీడర్గా ఇంట్రడ్యూస్ చేస్తామనేది that's a GenAiVersity commitment.
So thank you so much Hanu గారు.
Thank you.
సో జెన్ ఏఐ వర్సిటీ కమిట్మెంట్ చాలా స్ట్రాంగ్గా ఇస్తుంది, కాన్ఫిడెంట్గా కూడా హను గారు చెప్తున్నారు. ఒకసారి ఇందులో స్టెప్ ఇన్ అయిన తర్వాత మీరు లీడర్గానే బయటికి వెళ్ళాలి, లీడర్గానే బయటికి వెళ్తారు అని చెప్పి. ఎందుకంటే మీ స్కిల్ సెట్ ఏంటో తెలుసుకుని ఆ స్కిల్ సెట్ని మరింత సానబెట్టి మిమ్మల్ని ఒక వజ్రంలా తయారు చేయడమే ఇక్కడ ఈ జెన్ ఏఐ వర్సిటీ కాన్సెప్ట్. సో అటు అండర్ గ్రాడ్స్ కానీ, ఆర్ఎల్స్ జాబ్ స్విచ్ ఓవర్ అవ్వాలనుకున్న వాళ్ళు కానీ, ఆర్ఎల్స్ ఇప్పటికే IT రంగంలో ఉండి ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు అందరికీ ఇది ఒక మంచి ప్లాట్ఫామ్గా ఉండబోతోంది. ఈ ప్లాట్ఫామ్ని మీరు వినియోగించుకోవాలని కోరుతూ thank you so much.